మండలం వేంపల్లిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మంచిర్యాల నియోజకవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా నడిపెల్లి దివాకర్ రావు హాజరయ్యారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కేసీఆర్ అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నప్పటికీ ప్రజల తీర్పును స్వాగతిస్తున్నామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇన్ని రోజులు గడిచినప్పటికీ ఇప్పటికీ పెన్షన్, రైతు బంధు ఇవ్వలేదని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ నాయకులు కబ్జా చేసిన ఇండ్లు కూలగొడతామని, భూములను గుంజుకుంటామని అన్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్రావు వారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారని వాటికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. వారికి రాబోయే రోజుల్లో ప్రజల బుద్ధి చెప్తారని అన్నారు. రాబోయే పార్లమెంటు స్థానిక సంస్థల ఎన్నికలకు కార్యకర్తలు, నాయకులు సిద్ధంగా ఉండాలని కోరారు. ఈ సమావేశంలో మున్సిపల్ చైర్మన్లు పెంటరాజయ్య, ఈసంపల్లి ప్రభాకర్, ఇక నల్మస్ కాంతయ్య, బీఆర్ఎస్ రాష్ట్ర యువ నాయకులు నడిపెల్లి విజిత్రావు, బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
కరడుగట్టిన కార్యకర్తలుగా మేము ఉంటాం, పార్టీకి పట్టుకొమ్మలుగా ఉంటాం, ప్రజాస్వామ్య పద్ధతిలో మన పోరాటం సాగిస్తాం, మీ ఎంట మేము ఉన్నాం అనే మాటలు నాకు కొండంత బలం ఇచ్చాది, కొండంత బలం ఇచ్చాది. మీకు నేను, నాకు మీరు అనే దిశగా మనం ప్రయాణిస్తాం. ఆ రకంగా మనం ముందు పోదాం. చాలా మంది వ్యక్తులు చాలా విషయాలు మాట్లాడారు, అన్ని విన్నారు. మనం చేయాల్సిందల్లా మనకు నమ్మకం ఉంది ప్రజాస్వామ్యం మీద. ముఖ్యమంత్రి గారు పది సంవత్సరాలు పరిపాలన చేసినప్పటికీ ఒక ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేశారు. ఎక్కడ ఎలాంటి దౌర్జన్యాలు కానీ మరొకటి లేకుండా ఒక మంచి పరిపాలన ఇచ్చిన ముఖ్యమంత్రి మన గౌరవ ఆనాడు ముఖ్యమంత్రి గారు, ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు. ఇవన్నీ మనం ప్రజలు చెప్పాల్సిన బాధ్యత. పది సంవత్సరాల కాలంలో ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి దేశానికి దీక్ష చేయాలి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. ఆనాడిచ్చిన పథకాలు మరి ఈరోజు ఇంకా కూడా పాపం పెన్షన్ దొరకక నలభై ఐదు లక్షల మందికి పెన్షన్ రాలేదంటే వారందరూ తిండికి అవలంబిస్తున్నారు, బాధపడుతున్నారు. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, మరొకటి కానీ మరొకటి కానీ ఇంకా రాలేకపోయాయి. ఆనాడు ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలే ఇవ్వలేకపోతున్నారు. ఈరోజు ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ బాధపడుతున్నారు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉంటే బాగుంటుండే, మాకు నెల ఒకటో రెండో మూడో తారీఖు మా పెన్షన్ వచ్చేది, ఇంకా మాకు పెన్షన్ రాలేదని బాధపడుతున్నారు. ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇవన్నీ మన ప్రజల మధ్య ఉండాలి. మీ అందరినీ మనం చేస్తున్నాను, మీరందరూ నాకు చాలా కష్టపడ్డారు, కష్టించి పనిచేశారు.
గెలలేకపోయాను, మనమంతా బాధపడ్డాం, నేను కూడా బాధపడ్డాను. కొన్ని రోజులు బాధ ఉంటుంది, ఆ బాధ నుంచి విముక్తి అయ్యాం. ఇప్పుడు బాధ లేదు. ప్రజా సమస్యలో ప్రజలతోటి మనం ఉండాల్సిన బాధ్యత ఇలా మన అందరిపై ఉంది. ఆ రకంగా ప్రజల మధ్య ఉండాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఎక్కడ ఎనకం చేసే అవసరం లేదు, ఎక్కడ ఎనకం చేసే అవసరం లేదు. ప్రజాస్వామ్య పద్ధతిలో అప్పటికప్పుడు మనం తొందరపడే అవసరం లేదు. తొందరమంది అంటారు కొంతమంది, నెల తిరగమంది ఏదో మాట్లాడుతున్నారు అనేది అపోహ మనకు అవసరం లేదు. సమయం ఉంది, సమయం చూసి మనం పనిచేద్దాం, సమయం చూసి మనం పనిచేద్దాం. ఏదైతే మన ముఖ్య మన మాజీ ముఖ్యమంత్రి గారు, మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మనకు మనకు సెలవిచ్చారు. మన మన కార్యక్రమాలు ఉంటాయి, ఆ కార్యక్రమాలు మనం పాల్గొనాల్సిన బాధ్యత మనపై ఉంటుంది. ఏ రకంగా మనం పోదా ఇప్పుడున్న ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఇవ్వవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. అది ప్రజల మధ్యలో పోయి ప్రకటించిన పథకాలు ఇవ్వండి అనే హక్కు హక్కు మనకు ఉంది, అనే హక్కు మనకు ఉంది. ప్రజలతో కల్పిస్తాం మనమంటా అనవలసిన బాధ్యత మనపై ఉంది. మనం ప్రజాస్వామ్యం బతుకుతున్నాం. ఏ ప్రభుత్వం అయితే ప్రకటిస్తుందో ఆ పథకాలు అమలు చేసే దిశగా మన ప్రయత్నం, ప్రయత్నంలో లోటు ఉన్నది. ప్రజల సహకారంతో తప్పనిసరిగా తప్పనిసరిగా ఇచ్చే దిశగా మనం ప్రయత్నం చేయవలసిన బాధ్యత. ఇవ్వకపోతే ప్రజాస్వామ్య పద్ధతిలో ఎక్కడ ఏం చేయాలనే సంగతి కూడా చేసే దిశగా, ప్రభుత్వాన్ని చెప్పే దిశగా, అధికారులు చెప్పే దిశగా ఎప్పుడు కూడా వెనుకం చేసే అవసరం లేదని మనం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంలోనే మనం ఎన్నో పథకాలు తెచ్చాం, చేసే పనులు చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు తెచ్చాం. ఈరోజు పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఆనాడు తెచ్చిన పథకాలు, ఆ పథకాలు మనం తెచ్చిన పథకాలే, మనం తెచ్చిన డబ్బే. ఈరోజు మనం తెచ్చే డబ్బు పనులు జరుగుతుంటే మీరు ఎప్పటికప్పుడు వాట్సాప్లో పెట్టాలి. ఈరోజు బ్రహ్మాండంగా పాత మంచిర్యాల బ్రిడ్జి నుంచి రసూల్పల్లి దాకా ఆనాడు తెచ్చిన డబ్బు దాదాపు మొత్తం మీద ఒక ఎనభై కోట్ల పైబడి, ఆ ఎనభై కోట్లలో ఒక ఫారెస్ట్ ప్రాబ్లం వల్ల ఒక ఇరవై ముప్పై కోట్లు పని చేయలేకపోయినా ఇలా యాభై పైబడి కోట్లు ఇలా పనిచేసే పని అంతా ఆనాడు.
నేను కష్టపడి తీసుకొచ్చి ఢిల్లీ వరకు పోయి తీసుకొచ్చే పనులే ఇలా బ్రహ్మాండంగా పనులు అంటున్నాయి. పాత మంచి బ్రిడ్జ్ నుంచి అప్పుడు రసపల్లి దాకా ఆనాడు ఆనాడు విప్పు సుమన్ గారు అనుకోండి, ఇలా బ్రిడ్జి మీద చేసే పనులు కూడా అది డాంబర్ సీడ్స్ అంటే మొదలు వేసిన తర్వాత డాంబర్ సీట్ వేస్తారు, డాంబర్ సీట్ మీద బీట్ వేస్తారు. అది ఆనాడు మనం ఇచ్చిన పథకం తప్ప కొత్తగా ఇచ్చిన పథకం కాదు. ఆనాడు మంజూరు చేసినయే ఇలా సీట్ వేస్తున్నారు. సీట్ వేసినప్పుడు గ్యాస్ తోటి వేడి చేసి సీట్ అతికేసి మళ్ళీ అవన్నీ జాయింట్ మీద బ్రహ్మాండంగా బీట్ చేస్తారు. ఆనాడు ఎమ్మెల్యేగా ఆనాడు డబ్బులు మూడు విడతలు తెచ్చాం. ఒకటేమో పాత మంచాల నుంచి అప్ టు బ్రిడ్జి వరకు ఒక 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 స్కీము, బ్రిడ్జి నుంచి తోలవాగు దాకా ఒక స్కీము, తోలవాగు నుంచి అప్ టు రసీబెల్ దాకా మూడు విధాలుగా డబ్బులు మంజూరు చేయడం జరిగింది. పనులు నడుస్తున్నాయి. పనులు అప్పటికప్పుడే కావు, సమయం తీసుకుంటారు. ఇలా మంచిగా జరిగే జంక్షన్స్ కూడా మున్సిపల్ పరంగా ఆనాడు చైర్మన్ గారు వందలు పెట్టిన పనులు అవి కూడా చేస్తున్న సందర్భాలు. ఇలా మెడికల్ కాలేజ్ పని నడుస్తున్నది, కాలేజీ కాడ నడుస్తుంది, మెడికల్ హాస్పిటల్ అక్కడ నడుస్తుంది, అందరం బ్రిడ్జ్ తేవడం జరిగింది. ఇవన్నీ తెచ్చాం. మళ్ళీ కూడా నేను నాలుగు రోజులు ఒక ప్రెస్ మీట్ పెడతాం. ఇప్పుడు ఎందుకు ఈ సమస్య అవన్నీ రాకపోవచ్చు, డీటెయిల్గా చెప్తాం. ఏం డబ్బులు తెచ్చాం, ఏ రకం చేస్తాం చెప్పే కార్యక్రమం ఉంటుంది. ఇవన్నీ మేము చేస్తున్న సందర్భంలో ఆ ఆ పనులే జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఒక్కొక్క మున్సిపాలిటీకి ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు కోట్లు ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామానికి పది లక్షలు ఇవ్వడం జరిగింది. ఈ డబ్బులు మేము మూడు మున్సిపాలిటీలు కానీ గ్రామాల్లో కానీ అక్కడ అవసరమైన పనులు పెట్టాం. మూడు మున్సిపాలిటీలో ఒక్కొక్క మున్సిపాలిటీ దాదాపు అనుకుంటాం మూడు వందల మూడు వందల యాభై పనులతోటి మూడు మున్సిపాలిటీ కలిసి బహుశా ఒక ఏ ఏడు వందల ఎనిమిది వందల వర్కులు పెట్టాం. ఒక్క కాడ పెట్టలేదు, ఈ పార్టీ లేదు ఆ పార్టీ లేదు. మొత్తం ఒకటి లక్షపేటలో పదిహేను వాడలలో, మంచిర్యాల ముప్పై ఆరు వాడల్లో, నస్పూర్లో ఇరవై ఆరు వాడల్లో మేము పనులు పెట్టాం. మరి ఆ పనులు ప్రభుత్వం ఖచ్చితంగా ఇవ్వవలసిందే, పనులు చేయించవలసిందే. ఒకవేళ పనులు రాకపోతే, పనులు ఇవ్వకపోతే మనం ప్రజల మధ్య చెప్పాల్సిన బాధ్యత. ఈ పనులు మేము పెట్టడం జరిగింది, ఈ పనులు ఖచ్చితంగా చేయాలి. ఒకవేళ చేయకపోతే ప్రజల నుంచే వ్యతిరేకించే దిశగా మనం ప్రయత్నం చేయాలి. అది ప్రతి మున్సిపాలిటీ ప్రతి వార్డులు కూడా కార్యక్రమం పెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా చేయడం జరుగుతుంది. ఇది చెప్పాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఈ సందర్భంలో చెప్పడం జరుగుతుంది. చేసిన పనులు ఎంత చెప్పినా తక్కువనే. చాలా సందర్భం చాలా పనులు చేయడం జరిగింది.
ఇలా చేసింది కొంతమంది నచ్చినా నచ్చకున్నా ఇలా ప్రజలకు నచ్చే కార్యక్రమం ఉంటుంది. పార్టీల పరంగా ఎప్పుడు నచ్చది, పార్టీల పరంగా ఎప్పుడు నచ్చది. అందరం బ్రిడ్జి కాకపోతే కాంగ్రెస్ పార్టీ ఏదో వాళ్ళు ధర్నా చేశారు, ధర్నా కావాలని ధర్నా చేశారు. ఇలా అంతరం బ్రిడ్జి, అంతరం బ్రిడ్జి కానీ మరొకటి కానీ ఇక్కడ పడతమే లిఫ్ట్ కానీ ఆనాడు మంజూరు చేశాం, ఫౌండేషన్ వేశాం. ఆ పనులు చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంటుందనే మాట కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంలోనే ఈరోజు ఆనాడు అధికారం ఉన్నా అధికారం ఉన్నప్పుడు ఏమంటే ఏదైనా తప్పు చేస్తే తప్పు చేసే ఉద్దేశం లేదు. అయినా చాలా ఓపికగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజలకు జవాబుదారుగా మేము పనిచేసాం తప్ప మరొక పని చేసిన సందర్భం లేదు. చాలా సందర్భంలో కాంగ్రెస్ నాయకులు అన్నారు, బీఆర్ఎస్ నా పార్టీ నాయకులు ప్రజాప్రతినిధులు అందరూ కబ్జాదారులు భూమిని కబ్జా చేస్తున్న మాట మాట్లాడుతున్నారు. ఆనాడు మాట్లాడారు ఏది కాంగ్రెస్ నాయకులు. ఈ రోజు వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఎవరి దగ్గర ఉన్నారు? ఎవరి దగ్గర ఉన్నారు అయ్యా? ఆ ప్రజాప్రతినిధుల్ని ఆ ప్రజాప్రతినిధుల్ని ఇలా కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్నారా లేదా? ఆనాటి మాటలు గుర్తు చేసుకోవాలి. ఒకనాడు బంగ్లాలు ఊలగొడతామన్నారు, భూములు తీస్తామన్నారు, చెర్ల కింద భూములు తీస్తామన్నారు. తీయాలి కదా, తీయాలా తీయాలి కదా. అదే నేను అడుగుతున్నాను. మూడు వందల ఇరవై సర్వే నెంబర్ యాభై ఏడు ఎకరాల యాభై ఏడు ఎకరాలున్నారా ఆనన్నారు ఓ వేల కోట్ల భూమిని ఆనాడే ఆనాడే ఉదయం పేపర్ హైదరాబాద్ ఉండి ఆనాడు సిఎస్ గారికి ఇచ్చారు కమాన్ ఎంక్వైరీ చేయమని. ఇలా దాని కింద ఎవరున్నారు, ఎవరు భూములు ఉన్నాయి, ఎవరు ఏం చేశారు? అధికారం చేతులుంది. కమాన్ మూడు వందల ఇరవై సర్వే నెంబర్ అడుగడుగున కొలిసి ఎక్కడ భూమి ఉన్నది అది తీయాలి అని డెఫినెట్గా ఈరోజు నేను మంచి ప్రజలకి ఇలా మనం చేస్తున్నా. ఎప్పుడు కూడా ఉద్దేశం లేదు, ఏ భూమైనా ఆక్రమించుకునే ఉద్దేశం లేదు. నిజాయితీగా నిక్కచ్చికున్నాను తప్ప మరొక ఆలోచన లేదన్న సంగతి కూడా మరీ సందర్భం గుర్తు.